టాలీవుడ్లో ఇప్పుడు రికార్డుల యుద్ధం సైలెంట్గా సాగుతుంది. ఇన్నాళ్ళు ప్రశాంతంగా ఉన్న టాలీవుడ్ తీరంలో రికార్డుల అలలు ముచ్చెమటలు పట్టిస్తున్నాయి జనాలకు. మా హీరో గొప్ప అంటే మా హీరో గొప్ప అని సోషల్ మీడియాలో పోస్టులు పెట్టే ఫ్యాన్స్కు ఇప్పుడు కంటి మీద కునుకుండడం లేదు. టాలీవుడ్లోనే కాదు, ఇండియాలో ప్రభాస్ రికార్డులను టార్గెట్ చేసే దమ్ము ఏ హీరోకి లేదు అనుకుంటున్న సమయంలో దేవర సృష్టిస్తున్న సునామీ ఇప్పుడు ప్రభాస్ ఫ్యాన్స్కి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. ప్రభాస్ నాలుగు సినిమాల రికార్డులను ఇప్పుడు దేవర తొక్కుకుంటూ పోయింది. అవును, లెక్కలు చూస్తే ఇదే విషయం స్పష్టంగా అర్థమవుతుంది. సినిమాపై ఏ రేంజ్లో నెగిటివ్ ప్రచారం చేసినా సరే వసూళ్లు మాత్రం ఎక్కడ ఆగలేదు. ఒక్కో రికార్డును సైలెంట్గా క్లోజ్ చేసుకుంటూ వచ్చేసింది దేవర. మెగా ఫ్యామిలీతో పాటుగా ప్రభాస్ రికార్డులను కూడా ఎర్ర సముద్రంలో కలిపేసింది. ఫ్యాన్స్కి కూడా నచ్చని సినిమా ఇప్పుడు సినీ ప్రేక్షకులకు పిచ్చ పిచ్చగా నచ్చేసి రికార్డులను నమోదు చేస్తుంది. నైజాంలో ఇప్పుడు ప్రభాస్ రికార్డులను కనుమరుగు చేసింది దేవర. నైజాంలో దేవరకు రెండో రోజు వచ్చిన షేర్ ఎనిమిది పాయింట్ రెండు కోట్లు, రాధేశ్యామ్కి వచ్చిన వసూళ్లు మూడు పాయింట్ మూడు ఎనిమిది కోట్లు, భారీ అంచనాలతో విడుదలైన ఆదిపురుష్కి వచ్చిన షేర్ ఐదు పాయింట్ ఒకటి మూడు కోట్లు, ఇక సలార్కు వచ్చిన షేర్ ఆరు పాయింట్ ఒకటి సున్నా కోట్లు, సూపర్ హిట్ సినిమా కల్కికి వచ్చిన షేర్ ఏడు పాయింట్ నాలుగు కోట్లు. అంటే దాదాపు కోటి పైనే తేడా ఉంది. మళ్ళీ దేవర మనుగూరు షేర్ని కలపలేదు. దీనిని బట్టి అర్థం చేసుకోవచ్చు నైజాంలో దేవర మేనియా ఏ రేంజ్లో ఉందో. ప్రభాస్కు ఎన్టీఆర్కు ఉన్న ఇమేజెస్ అస్సలు ఒకటి కాదు, కానీ దేవర మాత్రం ప్రభాస్ సినిమాలనే టార్గెట్ చేసి కొట్టడం ఫ్యాన్స్ పండగ చేసుకుంటున్నారు.